నమస్కారం. ఈ వేమూరు విజ్ఞాన సర్వస్వం, ఇది ఒక పుస్తకాన్ని వెలుగు చూపాలి అంటే, అది వెలుగు చూడాలి అంటే దాని వెనక ఒక రచయిత్రి కానీ రచయిత్రి కానీ ఎంతో కష్టం ఉంటుంది. కానీ ఇక్కడ కష్టం ఒక అరవై ఏళ్ల పైబడిన వే ఒక ఆమెది. కోగంటి లక్ష్మీ ప్రమీల, కోనేరు శివ సత్యనారాయణ శివ సత్యనారాయణ గారి భార్య. వారి స వారు ఒకసారి ఎప్పుడో మాటల సందర్భంలో తను చెప్పారు, పెళ్ళైనప్పుడు ఆయన అన్నారంట, చదవటం కాదు ఫిఫ్టీస్ తర్వాత ఈమె చదవాలన్న ప్రయత్నం చేసినప్పుడు చదువుకోవటం కాదు, నా వంశానికి ఏదైనా ఉపయోగపడే పని చెయ్యి, నా వంశం బాగా పేరు తెచ్చుకునేంత వర్క్ నువ్వు చెయ్యి అని చెప్పారట. ఆవిడ దాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారంటే, అంటే నేను ఇక్కడ ఒక చిన్న మాట కూడా చెప్తాను. నాకు నేను ముప్పై ఏళ్ల క్రితం ఈనాడులో జాయిన్ అయ్యేటప్పుడు పిహెచ్డి నేను వదులుకోవాల్సి వచ్చింది. అంటే నాకు ఈనాడులో అవకాశం ఒక ప్యాషన్ అప్పట్లో, ఒక జర్నలిస్ట్ కావాలి అనటానికి ఇద్దరు వ్యక్తులు నాకు స్ఫూర్తి అయితే, ఆ ఇద్దరు వ్యక్తులు ఒకళ్ళు రామోజీరావు గారు, రెండో వ్యక్తి ఆలూరు సుభాష్ బాబు గారు. ఇక్కడే ఉన్నారు మన మధ్య. ఎందుకంటే నేను ఆయన్ని చూస్తూ పెరిగాను, నాకు మామయ్య అవుతారు ఆయన. వారిని చూస్తూ పెరిగాను, వారి స్ఫూర్తిగా తీసుకున్నాను. రామోజీరావు గారి దగ్గరే పనిచేయాలనుకున్నాను. అక్కడ అదృష్టవశాత్తు నాకు అక్కడ అవకాశం వచ్చింది. సో ముప్పై ఒక ఏళ్ళు జర్నలిస్ట్గా నేను ఉన్నానంటే వీళ్ళిద్దరే నాకు కారణం. సో అటువంటప్పుడు వారి ఆ రోజు ఇక్కడ పిహెచ్డి ఎందుకు వదిలేయాల్సి వచ్చింది అంటే, ఆ టైంలో అంటే నాకు వృత్తిలో చాలా ఇబ్బందులు ఉంటాయి. జనరల్గా విపరీతమైన ఉద్యోగ బాధ్యతల్లో పడ్డామంటే వాటిని పనిచేయటం, ఇలా కూర్చుని తిరగటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఆ టైంలో నాకు వీరు పిహెచ్డి ఎంఫీలు గ్రంథం చేస్తున్నారు. ఎంఫీలు తీసి చేస్తుంటే అది వేమూరి మీద చేస్తున్నానని చెప్పి కొన్ని విషయాలు నాకు కావాలి అని అడిగితే నేను కూడా హెల్ప్ చేయడం జరిగింది మా ఊరి వాళ్ళలాగా. అప్పుడు నేను ఆశ్చర్యపోయాను. తన వయసు ఎంత అంటే అప్పుడు సిక్స్టీ టూనో సిక్స్టీ ఫైవ్ I think. ఇట్లాంటి వయసులో ఈవిడ పిహెచ్డి ప్రయత్నం చేస్తున్నారు, ఎంఫీల్ థీసిస్ గ్రంథం చేస్తున్నారు, తర్వాత పిహెచ్డి కూడా చేయాలనుకుంటున్నారు. సో పిహెచ్డి చేయడానికి వయసుతో సంబంధం లేదు, నేను నా జీవిత కాలంలో ఎంతో అవకాశం ఉంది కాబట్టి నేను ఎప్పటికైనా చేయగలన్న ఆ నమ్మకం నాకు ఆ రోజు ఆవిడ చూసిన తర్వాత ఏర్పడింది. నిజంగా ఇటువంటి జనరల్గా ఒక వయసు దాటిన తర్వాత చాలా అంశాల్లో మనకి యాక్టివ్నెస్ ఉండదు. ఈ తరం పిల్లలకి అసలే లేదు. అంటే అంటే ఎంత నవ యవ్వనంగా ఎంత ఒక కుర్రవాళ్ళు చేయాల్సిన పనిని ఆవిడ ఆ వయసులో చేసిందంటే, అమ్మ మీరు నిజంగా చాలామందికి ఇన్స్పిరేషన్, ముఖ్యంగా ఈ వయసు వాళ్ళకి చాలామందికి ఇన్స్పిరేషన్. అలాంటి వయసులో అలాంటి చదువు మొదలెట్టి పి థీసిస్ చేసి తర్వాత పిహెచ్డి చేసి అటువంటి ఘనత సాధించిన ఆవిడ దాదాపు సెవెంటీస్ తర్వాత ఆవిడ పిహెచ్డి కూడా అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో పేరంటాళ్ళు అనే గ్రంథం మీద. ఇదేమైనా థీసిస్ గ్రంథం ఎంఫీల్ తను పూర్తి చేయడానికి ఈ రెండిటికి సహకరించిన ఒక గొప్ప వ్యక్తి చెన్నారెడ్డి గారు.
వారు నిజంగా ఎంత సహృదయులు అంటే నేను వారి గురించి చాలా విన్నాను, మాకు పెద్ద పరిచయం లేదు కానీ వారి గురించి నాకు బాగా తెలుసు. అంటే మీడియాలో ఉండటం మూలంగా ఎన్నో అంశాల్లో తెలుగు యూనివర్సిటీకి సంబంధించిన విషయాలు, అటువంటి గొప్ప వ్యక్తుల్లో వారొకరు. అలాగే జైదీ తిరుమలరావు గారు, వారి గురించి నేను చాలా గొప్పగా విన్నాను. ఎన్నో సందర్భాల్లో వారిని మా ఛానల్స్ కూడా నేను ఇంటర్వ్యూలు చేయటం కానీ వాటి గురించి కానీ, అలాగే ఇక్కడున్న వ్యక్తులు అందరూ కూడా ఆల్మోస్ట్ మాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులే. కృష్ణ గారు కానీ, వాసిరెడ్డి మల్లీశ్వర గారు కానీ, అరుణ్ గారు కానీ, అలాగే మా యాంకరమ్మ, ఇంకా వీళ్ళంతా కూడా మాకు ఆల్మోస్ట్ ఎన్నో మీటింగ్స్లో కలుస్తూనే ఉంటారు, ఆ టీవీకి పరి సుపరిచితులే. ఈ వేమూరు విజ్ఞాన సర్వస్వం అనేది తన ఎంఫిల్ థీసిస్ గ్రంథంగా ఆవిడ తీసుకోవటానికి గల కారణం నిజంగా ఆవిడ వేమూరు వాసి అయి ఉండటం. నిజంగా అంటే మన ఊరు లో పుట్టి మన ఊరినే ఒక సిద్ధాంత గ్రంథంగా తీసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ దీనికి అంటే దీన్ని రాయటం వెనకుండే ఒక చిన్న విషయం, అంటే ఈ మొత్తం చరిత్రకు ఒక లింక్ ఉంది. వేమూరుకు సంబంధించి ఒక పెద్ద అంటే ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఊరది. ఎక్కడికి వెళ్ళాలంటే పరీక్షిత్ మహారాజు, అంటే దాదాపు ద్వాపర యుగంలో అభిమన్యుడి కొడుకు పరీక్షిత్ మహారాజు తర్వాత శుకమహర్షితో ఆయన భాగవతం మొత్తం విని చివరి కాలంలో ఎంతో గొప్ప సామ్రాజ్యాన్ని, అంటే పాండవులకి వారసుడైన ఆ పరీక్షిత్ మహారాజు వేమూరులో రామలింగేశ్వర ఆలయాన్ని ఆయన ప్రతిష్ఠించిన తొలి సంఘటన అది. అప్పటి కాలం నుంచి వేమూరు ఉన్నట్టుగా మాకు ఈవిడ అంటే కష్టపడి శోధించిన విషయాల ద్వారా ఇది తెలుసుకోగలిగాం. చాలామందికి తెలియదు. ఒక సిద్ధాంత గ్రంథం రాసేటప్పుడు, ఒక ఊరు చరిత్రను మనం వెలికి తీసేటప్పుడు మన ఊరి వెనక ఇంత కథ ఉంటుందా అంటే నిజంగా ఈరోజు ఈ పుస్తక రూపంలో చూసినప్పుడు ఎంత గర్వంగా అనిపిస్తుందంటే వేమూరికి ఇంత చరిత్ర ఉందా అన్న సంగతి ఆమె రాసిన తర్వాతే మాకు తెలిసింది. సో అటువంటి పరిశోధన చాలా ఊళ్ళ గురించి, చాలా ప్రాంతాల గురించి, చాలా నాగరికతల గురించి మనం విని ఉన్నాం. సో ఏ వ్యక్తి అయినా ఎవరైనా సరే మన ఊరి విశేషాలు తెలుసుకోవాలి అంటే, ఊరి లోతుల్లోకి వెళ్ళాలి అంటే, లేదా నాగరికత ఆనవాళ్ళు తెలుసుకోవాలి అంటే, ఇతిహాసపు చీకటి కోణాలు తెలుసుకోవాలి అంటే ఇటువంటి చారిత్రక పరిశోధన ఎంతో అవసరం. అటువంటి పరిశోధన ఆ వేమూరుకు సంబంధించి గుంటూరు జిల్లాలో కృష్ణా వెస్టర్న్ డెల్టా హెడ్ క్వార్టర్గా ఆల్మోస్ట్ ఉన్న ఒక మండల్ హెడ్ క్వార్టర్ అది, ఒక అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ అది ఆ వేమూరు అనేది. అటువంటి వేమూరు ఎంతోమంది ప్రముఖుల్ని ఈ సమాజానికి మనకు అందించింది. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన కొణిజేటి రోసీ గారు వేమూరు వాసి, ఆయన తమిళనాడుకి గవర్నర్గా కూడా చేశారు. అటువంటి మహానుభావుడు పుట్టిన నేల వేమూరు అంటే ఎంత ప్రౌడ్గా చెప్పుకోదగ్గ విషయం. ఇంకా చెప్పాలి అంటే వేమూరు అంటే చిన్నప్పుడు I think పంతొమ్మిది వందల నలభై యాభైలో, అంటే మేము కూడా పుట్టి ఉన్నాం. అటువంటి రోజుల్లో చిన్నపిల్లలు ఏడుస్తుంటే అడుగో కంసుడు వస్తున్నాడు అనేవాళ్ళంట. అంటే కంస పాత్రకి, కంసుడి పాత్రకి ప్రసిద్ధి చెందిన వేమూరు గగ్గయ్య, అడుగో గగ్గయ్య వస్తున్నాడు అంటే అసలు వణికిపోయేవారంట పిల్లలు. ఎమ్మటే పాలు తాగటం లేదా నిద్రపోమంటే నిద్రపోవడం చేసేవాళ్ళంట. అంటే అట్లాంటి మహానుభావులైన యాక్టర్గా ఉండి ఆ తర్వాత వారి అబ్బాయి వేమూరు రామయ్య గయోపాఖ్యానం కానీ శ్రీకృష్ణ తులాభారం ఇలాంటి నాటకాల్లో సుప్రసిద్ధి ఆయన. అంటే మా తరంలో మేము వారిని చూసాం, మా తరంలో మేము వారిని చూసాం. గగ్గయ్య గారు బహుశా నాకన్నా ముందు చనిపోయి ఉంటారు, నేను పుట్టక ముందే. అటువంటి గొప్ప వ్యక్తులు వేమూరులో ఉన్నారు. అలాగే కురుగంటి వారు కానీ, ఇంకా చాలామంది మొదలి వారు కానీ, మా కూచిపూడి వారు కానీ, చివుకుల వారు, ఎంతోమంది ప్రముఖులు వేమూరు లో ఆలయాల గురించి కానీ, అంటే వేమూరుకి సంబంధించి మా పాఠశాలల నిర్మాణంలో కానీ, ఇట్లాంటి వాళ్ళందరి సహకారంతో వేమూరు ఎంతో అభివృద్ధి చెందింది. అటువంటి వేమూరులో మేము కూడా జన్మించడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం. వేమూరు ఒక సిద్ధాంతం అంటే వేమూరు ఒక ఇంకో కొత్త విషయం చెప్పాలంటే వేమూరు ఇద్దరు ముఖ్యమంత్రులు అందించింది. రెండో ముఖ్యమంత్రి గురించి తక్కువ మనం అందరికీ తెలిసిందే కానీ బట్ గొప్పగా చెప్పుకునేంత ఇది కదా, కానీ సందర్భం వచ్చింది కాబట్టి వేమూరు ఇద్దరు, ఒక గవర్నర్ ఇద్దరు ముఖ్యమంత్రులకి జన్మ కేంద్రమైన ఊరు. రెండో వ్యక్తి ఎవరంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక నెల రోజులు ముఖ్యమంత్రిగా చేసిన నాదెండ్ల భాస్కర్ రావుకి అసెంబ్లీకి ఆయన ఆ రోజు వేమూరు తరపునే ఆయన ఎన్నికై ఉన్నారు. సో ఆలపాటి ధర్మారావు, కోగ కొడాలి వీరయ్య గారు, ఎడ్లపాటి వెంకట్రావు గారు, ఇలాంటి మహామహులు, కల్లూరి చంద్రమౌళి గారు ఫస్ట్ వేమూరు అసెంబ్లీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై సారీ యాభై నాలుగులో తొలిసారి వేమూరు అసెంబ్లీ ఏర్పాటైంది. ఆ ఏర్పాటైనప్పుడు ఫస్ట్ శాసనసభ్యుడిగా ఆయన కల్లూరి చంద్రమౌళి గారు, ఎలాంటి దిగ్గజాలు, ఆచార్య ఎన్జి రంగా గారు, మన రోసి గారు గురువు గారు, అటువంటి వ్యక్తులందరూ కూడా నడయాడిన ఊరు. మహాత్మా గాంధీ ట్వంటీ నైన్లో అనుకుంటా వేమూరు వచ్చారు ఒకసారి. సో ఇట్లాంటి ప్రముఖులందరినీ కూడా వేమూరు ఒక వేదికగా ఉండి కళా సాంస్కృతిక రంగాలకి తెనాలి చాలా ఫేమస్ అండి. చాలామందికి కళ వే తెనాలి అనగానే మనకి తెనాలి రామలింగ కవి గుర్తొస్తాడు. అటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ కళా సాంస్కృతిక రంగాలకి సుప్రసిద్ధి చెందిన కేంద్రం తెనాలి. మా వెస్ట్రన్ డెల్టాకి కేంద్రంగా ఉన్న ఆ తెనాలి మాకు తాలూకా కేంద్రంగా ఉండేది ఆ రోజుల్లో. ఆ హెడ్ క్వార్టర్ ఈరోజు తెనాలి కూడా అసెంబ్లీ అండ్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీకి కూడా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ కాన్స్టిట్యువెన్సీలు మారిన తర్వాత పార్లమెంట్ అది తెరమరుగైంది. అయితే అటువంటి వెస్ట్రన్ డెల్టాలో ఈ వేమూరు కేంద్రంగా ఉన్న దాని గురించి ఇందుట్లో చెప్పిన విషయాలు నిజంగా ఊహకందని విషయాలు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి వేమూరు వాళ్ళందరూ చదువుకుంటే మాత్రం నిజంగా ఆవిడ చేసిన ఎఫర్ట్ వెనక ఉండే ఒక గొప్ప చరిత్రని మీరు సాక్షిభూతంగా మనకి ఆవిడ నిలుస్తారు. నిజంగా ఇంత గొప్ప చరిత్రని మనకు అందించారంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది.
పూర్వకాలంలో రెండు వేల సంవత్సరాల క్రితం ఆర్గలపాడు అనే పట్టణమే నేటి వేమూరు అని తెలుసుకుంటే నిజంగా చాలా గొప్ప. ఆ వేమూరు పక్కన ఒక పాలకోడు అనే ఒక కాలవ, ఇందాక చెప్పాను ఈ చరిత్ర ఆవిడ రాయటానికి ఒక లింక్ ఉంది అని. ఆ లింక్ ఏంటి అంటే, వేమూరు చరిత్ర వెనక కొన్ని వేల సంవత్సరాల నాడు అక్కడ దొరికిన ఒక గొప్ప నిధి వీళ్ళ పొలంలోనే దొరికింది. అది వీళ్ళ నాన్నగారు కోగంటి సుబ్బయ్య గారా పెద్దమ్మ, అంతేనా? కోగంటి సుబ్బయ్య గారు, కోగంటి వెంకట సుబ్బయ్య గారు వీరి నాన్నగారు సుబ్బారావు గారు అంటారు వారిని ఆ ఊర్లో. అంటే మాకు తెలియదు కానీ మా చిన్నతనంలో ఎప్పుడో చూసి ఉండొచ్చు. కానీ పెద్దమ్మ వాళ్ళని వీళ్ళంతా కూడా మా మా అమ్మవారు కూడా కోగంటి వారే, అందుకే నాకు పెద్దమ్మ అవుతారు. ఆ రిలేషన్స్ జోలికి నేను పోలేను కానీ, బట్ ఆ వేమూరులో ఒక ఆయన అంటే ఈ అప్పట్లో వర్తక వ్యాపారాలకి వేమూరు పాలకోడు అనే ఒక కాలువ ఉండేది, అక్కడి నుంచి రవాణా జరిగేది ఆ బే ఆఫ్ బెంగాల్లోకి. సో ఇట్లా ఈ రేవు పట్టణాల ద్వారా అది ఇతర దేశాలకి అట్లా వెళ్తాం జరిగేది అనుకుంటా. అందుకని అప్పట్లో వేమూరు ఆర్గలపాడు అనే ఒక పట్టణం అది. అటువంటి రోజుల్లో ఈ సంపాదించిన దాన్ని అంతా కూడా ఈ మొఘళ్ళు వీళ్ళు దండయాత్రలు చేస్తున్నప్పుడు దీన్ని ఎక్కడైనా దాచే దాచేయకపోతే ఎవరో వచ్చి దీన్ని దోచుకుపోతారని చెప్పి వాళ్ళంతా ఒక వీళ్ళ పొలంలోనే మొత్తం నిధిని దాయటం జరిగింది. దాచిన తర్వాత వీళ్ళంతా ఇంకా అవసాన దశలో కాశీకి వెళ్తారు కదా ఆ రోజుల్లో, వెళ్ళిపోయి అక్కడ ఒక ఇది ఎవరికైనా తెలియాలి భవిష్యత్తులోనే ఒక శాసనం వేయించారంట. ఆ శాసనం వేయించి ఆయన చనిపోయారు. వేయించిన తర్వాత అక్కడ ఒక సన్యాసి దీన్ని చూసి కులోత్తుంగ చోడరాజులు, ఆ రోజుల్లో ఈ వేమూరు ఏరియాని చందోలు కేంద్రంగా పరిపాలించిన రాజులు, వాళ్ళకి చెప్పటం, ఆయన ఏమైనా ఇంత పెద్ద సంపదని మనం ఖచ్చితంగా రాజ్యాభివృద్ధికి తీసుకుందాం అని చెప్పి ఆగమేఘాల మీద వచ్చేస్తే అలా కాదు, ఇక్కడ దీన్ని భైరవుడిని ఆహ ఆవాహన చేసి పెట్టారు. సో ఆ భైరవుడు కాశీకి వెళ్తాడు రోజు స్నానం చేయడానికి, ఆయన వెళ్ళినప్పుడు దీన్ని మనం కొట్టేద్దామని చెప్పి ప్లాన్ వేసుకుని బళ్ళు గిళ్ళు తీసుకుని వచ్చి ఆ సన్యాసి పోగానే మొత్తం ఆ సంపద అంతా ఎత్తుకుని కొంత దూరం పోయిన తర్వాత ఆ భైరవుడు వెనక్కి వస్తాడట. వెనక్కి వచ్చినప్పుడు ఆయన చూసి, మీరు ఇది నిధిని తవ్వుకెళ్ళిపోతున్నారు, మరి దీన్ని మీకు శాపం తగులుతుంది జాగ్రత్త అంటే, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు బలి కావాలని చెప్తే ఆ స సన్యాసి నేను బలవుతాను, మీరు రాజు కాబట్టి ఈ రాజ్యాన్ని సుభిక్షంగా చూడాలి కాబట్టి నిధి తీసుకెళ్ళండి అని. అలా కులోత్తుంగ చోడరాజు ఆ నిధిని తీసుకువెళ్ళటం, అక్కడి నుంచి కాకతీయ ప్రతాపరుద్రుడు తర్వాత ఆ ప్రాంతాన్ని ఆక్రమించిన తర్వాత అది ఓరుగల్లుకి రావటం, ఆ నిధి ఓరుగల్లు నుంచి మొఘళ్ళ పరమవటం, ఢిల్లీ సుల్తాన్ల పరమవటం. చూడండి ఎక్కడ మొదలైంది, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడే మొఘళ్ళు ఢిల్లీ సుల్తాన్లు, ఎక్కడ Vemuru, almost Krishna western delta, Tenali ఇటు ఈ ప్రాంతానికి ఇంత దూరం ఇంత చరిత్ర ఎలా ఎలా ఈ నిధి అక్కడికి వెళ్ళిందంటే, ఆ నిధి వీళ్ళ తర్వాత కాలంలో తవ్వినప్పుడు వీళ్ళ చేలో ఆ ఇటుకలు, పెద్ద పెద్ద ఇటుకలు, దాదాపు పది సెంటీమీటర్లు ఒకటి ఒక మీటర్ వెడల్పు ఉండే ఇటుకలు దొరకటం, యక్షిణి విగ్రహాలు దొరకటం, ఇవన్నీ ఈరోజు అమరావతి మ్యూజియంలో ఎన్ని దాచిపెట్టడం కానీ, ఆ వేమూరు కాలంలో జరిగిన సంగతులన్నీ కైఫీయత్తుల్లో మెకంజీ పరిశోధించిన ఆ రోజు వేసిన కైఫీయత్తులు కానీ, అలాగే శాసనాలు కానీ, ఇంతమంది రాజులు, ఇంతమంది కైఫీయత్తులు, వీళ్ళందరూ నిక్షిప్తీకరించిన ఆ సంఘటనలు, అలాగే బౌద్ధం వెల్లివిరిసిన నేల పక్కనే భట్టిప్రోలు వేమూరు పక్కనే ఉంది. ఈరోజు వేమూరు కాన్స్టిట్యువెన్సీలో అది ఒక మండల్ హెడ్ క్వార్టర్గా కూడా వేమూరులోనే ఉంది అది. సో
బౌద్ధ ఇటుకలు అవన్నీ పెద్ద పెద్ద
ఇటుకలండి అటువంటివన్నీ కూడా ఆ రోజు వెలికి తీసిన తర్వాత, అంటే మేము చిన్నతనంలో వినేవాళ్ళం, అక్కడేదో కోళ్ళు బలిచ్చారంట, అంటే అంటే తవ్వుకెళ్ళిపోయారు ఎప్పుడో, కానీ తెలియని వాళ్ళందరూ ఇక్కడ ఏదో నిధి ఉందని చెప్పి ఇంకా తవ్వేవాళ్ళు అనమాట. చిన్నప్పుడు అక్కడ కోళ్ళు కనపడ్డాయి అంటే ఎవరో బలి ఇచ్చారు, తవ్వడానికి ట్రై చేస్తారు. ఈ ప్రాంతంలో కాస్త నిధులు ఉన్నాయంటే ఎవరో వాళ్ళ ఆశతో తవ్వుతూనే ఉంటారు. ఇప్పటికీ మనకు తెలుసు ఎన్నో ప్రాంతాలు, అనంత పద్మనాభుడి గురించి విన్నాం కదా, ఇంకా నేలమాళిగ ఓపెన్ చేయలేదు, తీస్తే ఎన్ని బయటపడతాయో తెలియదు. అలాగే పూరిలో రీసెంట్గా కూడా ఓపెన్ చేసినప్పుడు చూసాం. సో ఇటువంటి బా దా ధాన్యాగారాలు, ఇటువంటి సంపదలు ఇవన్నీ కూడా ఒక ఊరిలో వెలిగి చూసినాయి అంటే, మనం మన చరిత్రని కనుక వెనక్కి మళ్ళించినప్పుడు ప్రతి ఊరి గురించి కనుక చరిత్ర పరిశోధనలు కనుక చేస్తే ఇలాంటి ఎన్నో సంగతులు బయటపడతాయి. అటువంటి మా ఊరి గురించి గొప్ప వ్యక్తుల్ని పరిచయం చేయడానికి ఇట్లాంటి పుస్తకాలు తీసుకురావటం నాకు ఎంతో గొప్పగా అనిపించింది. ఒక్క మా వేమూరు ఉన్న సజ ఇప్పుడున్న వాళ్ళలో చాలా ప్రముఖుడిగా ఉన్న ఆలు సుభాష్ బాబు గారి నుంచి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నాకు గురుతుల్యులు అండ్ నాకు చిన్నప్పటి నుంచి అరే నువ్వు ఇట్లా నీకు పుస్తకాలు పంపించే ఆయన వేమూరులో పుట్టి మా నాన్నగారితో పాటు ఇలా ఎంతోమంది వీళ్ళందరితో కూడా చిన్నప్పుడు సహవాసం చేసి బంధువులు కూడా అవుతారు, మామయ్య అవుతారు. ఆయన ఈ పుస్తకాలన్నీ మాకు అన్నదాత అప్పట్లో ఉద్యోగ విజయాలని ఫస్ట్లో I think sixty nine సెవెంటీస్లో అనుకుంటా ఉద్యోగ విజయాలు అవన్నీ పెట్టడం జరిగింది, మాసపత్రిక అది. మా చిన్నతనంలో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ఈ విజ్ఞాన సర్వస్వం ఎన్సైక్లోపీడియా అంటాం కదా, అటువంటి సమాచారం ఇచ్చే పత్రిక అంటూ ఏదైనా ఉందంటే ఆ రోజు ఆ ఉద్యోగ విజయాల పత్రిక. అలాగే సిరివెన్నెల అనే ఒక పక్షపత్రిక తీసుకొచ్చారు. ఈ రెండు పత్రికల్లో కన్నా ముఖ్యంగా ఉద్యోగ విజయాల పత్రిక ఎంత సక్సెస్ అంటే, మా చైర్మన్ రామోజీరావు గారు ఈనాడులో ప్రతిభా పేజీ తీసుకురావడానికి దాని వెనక నేపథ్యం వారే. ఈరోజు ప్రతిభ అనేది ఒక విజ్ఞాన దిక్సూచిలాగా మేము తీసుకొచ్చాం. అటువంటి దాని వెనక వారి సలహాలు తీసుకుని రామోజీరావు గారు ఆ రోజుల్లో ఈ మొత్తం వారు ఇచ్చిన సూచనలతోనే ఈ పేపర్ను కూడా తీ ఆ ప్రత్యేక పేజీని తీసుకురావడం జరిగింది. అలాగే చాలామందికి తెలియదు, ఆంధ్రప్రదేశ్లో తొలి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొలి కాకతీయ స్టడీస్ అండ్ ఎగ్జామ్స్ అనే ఒక ప్రైవేట్ కోచింగ్ శిక్షణా సంస్థను పెట్టిన ఫస్ట్ వ్యక్తి వారే. చాలామందికి తెలియదు ఇది. కాకతీయ విద్యా సంస్థలు విజయవాడలో కాకతీయ విద్యా సంస్థలు ఏర్పాటు చేసింది కూడా వారే. సో జనతా పార్టీలో మధు ఫెర్నాండెస్ దగ్గర శిష్యరికం చేసి వారి కార్మికోద్యమాల్లో పార్టిసిపేట్ చేసి ఆఖరికి మీసా చట్టం కింద జైలుకి కూడా వెళ్ళి ఆ రోజుల్లో ఈ పుస్తక ఉద్యోగ విజయాలు కానీ ఇట్లాంటి సిరివెన్నెల పక్షపత్రిక కానీ ఇవన్నీ తీసుకొచ్చి నాకు ఇన్స్పిరేషన్. ఆ రోజుల్లో నేను చదువుకునే రోజుల్లో నేను జర్నలిస్ట్ అవ్వాలనుకునేవాడిని. మా వేమూరులో ఉండే సమస్యల మీద పేపర్లో వార్తలు రాస్తూ ఉంటే ఆంధ్రజ్యోతి వాళ్ళు నన్ను పిలిచి, నువ్వు బాగా రాస్తున్నావు కదా, సబ్ ఎడిటర్గా ఉద్యోగం ఇస్తాం రమ్మని పిలిచారు. పిలిస్తే నేను నాకు ఒక ప్యాషన్ ఉండేది, అంటే నేను జర్నలిస్ట్ కావాలి అనుకున్నప్పుడు నా ప్యాషన్ రామోజీరావు గారి దగ్గరే చేయాలి. సో I'm waiting, ఎప్పుడు చేయాలి అంటే డిగ్రీ పూర్తి అవ్వాలి. సో డిగ్రీ పూర్తి చేసుకున్న తర్వాత ఇమీడియట్గా నాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆంధ్ర యూనివర్సిటీ రావటం, ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్ వెళ్ళిపోవటం, ఆ వైజాగ్లో చదువుతుండగానే నాకు పిహెచ్డి మా గురువు గారు, నువ్వు యూనివర్సిటీ ఫస్ట్లో ఉన్నావు కదా, నీకు ఇక్కడే చేసుకుంటే బాగుంటుంది చేయమంటే అప్లై చేయటం, అదే సమయంలో రామోజీరావు గారి దగ్గర నుంచి నాకు అవకాశం రావటం, వారు ఒక హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూ చేసి నన్ను జర్నలిస్ట్గా ఎంపిక చేయటం, ఇంక ఈ పిహెచ్డి అనేది ఆగిపోవటం, తర్వాత ఈమెను చూసిన తర్వాత మళ్ళీ ఎప్పటికైనా నాకు అవకాశం వచ్చిందని నేను అనుకోవటం. సో ఇటువంటి వ్యక్తులు ఎంతమంది ప్రముఖుల్ని వేమూరుకు అందించిన, ఎక్కువ సమయం తీసుకున్నానేమో, ఆ వేమూరు చరిత్రలో నిముడి ఉన్న గొప్ప వ్యక్తుల అందరి గురించి కూడా ఆల్మోస్ట్ ఒక అద్భుతమైన ఐదేళ్ల పరిశోధన చేసి ఈ గ్రంథాన్ని మన ముందుంచిన కోగంటి కోనేరు లక్ష్మీ ప్రమీల గారికి నా మనస్పూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఒక విషయం చాలా క్లుప్తంగా హరికృష్ణ గారు, పుస్తక సమీక్ష అంటే మామూలుగా నేను భయపడ్డాను, కానీ చాలా చక్కగా క్లుప్తంగా సమీక్షను ముగించారు. ముందు చాలా చక్కగా సమీక్ష చేశారు, ధన్యవాదాలు.